నువ్వు అనుకున్నది జరగలేదని, ఆశించింది అందలేదని, ఎదురు చూసింది దక్కలేదని ఎన్నడూ అనుకోవద్దు. నీ మేలు నీకంటే బాగా ఆయనకి తెలుసు. నీ క్షేమం నీకంటే బాగా ఆయనకి తెలుసు. ఏది నీ జీవితంలోకి వస్తే నువ్వు బాగుంటావో, ఏది వస్తే పాడైపోతావో ఆయనకి తెలుసు. అందుకే కొన్నిసార్లు నువ్వు అనుకున్నవి నీ జీవితంలోకి రానివ్వడు. మనం అనుకున్నవి అన్నీ చేయకుండా ఏది మనకు క్షేమమో, ఏది మనకు ఉత్తమమో, ఏది మనకు ఆశీర్వాదమో, ఏది మన భవిష్యత్తుకు శుభప్రదమో అది మాత్రమే చేసి మిగిలినవి ఆపేసేవాడు దేవుడు తండ్రి. నీ బ్రతుకంతా దరిద్రతతోనే తెల్లారిద్ది అనుకుంటున్నావా? బంధకాల్లోనే అయిపోయింది అనుకుంటున్నావా? అధోగతిలోనే అంతం అనుకుంటున్నావా? అయినా పర్వాలేదు ప్రభువా నీకు స్తోత్రం అనగలిగే మనసు నీకుందా? ఆయన అంటున్నాడు, నీవున్న పరిస్థితుల్లోంచి, ఆ బంధకాల్లోంచి నేను నిన్ను బయటికి తీసుకొస్తాను. నీవు పడి ఉన్న ఆ మరణ పడకలో నుంచి నేను నిన్ను లేపుతాను. నీవు పడి ఉన్న ఆ పాపిష్టి స్థితిగతిలో నుంచి నేను నిన్ను వెలుపలికి తీసుకొస్తాను. ఇది నీ బలాన్ని బట్టి కాదు, నా బలాన్ని బట్టి నేను చెప్తున్నాను.